ఇక తిరుపతిలోని అలిపిరి పాత చెక్పోస్టు వద్ద ఒక ప్రైవేటు శిల్ప కళాక్షేత్రం ఉండేది. గత ఇరవై సంవత్సరాలుగా పడి ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని అపవిత్రమైందంటూ వైసీపీ నేతలు సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో టీటీడీ అప్రమత్తమైంది. శ్రీవారి భక్తులు ఎవరూ ఇలాంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని ప్రకటించింది. తిరుపతి అలిపిరి వద్ద ఉన్నటువంటి పాత చెక్పోస్టు వద్ద ఒక విగ్రహాన్ని వివాదానికి కారణమవుతుంది. అయితే కర్ణాటకకు చెందినటువంటి భక్తుడు ఆర్డర్ ఇచ్చినటువంటి ఈ విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగకుండానే ముళ్ల పొదల్లో పడి ఉంది. దీన్ని చూసి వైసీపీ నాయకులు టీటీడీ పైన ఆరోపణలు చేశారు. దీనిపైన T T D board member Bhanuprakash Reddy స్పందించి అది రాజకీయ కుట్ర అని ఖండించారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రమణ్ కుమార్ తెలియజేస్తారు.
తిరుపతిలో గత కొద్ది రోజులుగా టీటీడీని టార్గెట్ చేస్తూ కూడా ysrcp కి సంబంధించిన నాయకులు ఆరోపణలు చేస్తున్నారు అనే దానికి మరో నిదర్శనం కూడా చెప్పచ్చు. ఏదైతే శిల్పకళ వేదిక ఏదైతే ఉంటుందో, శిల్పాలను తయారు చేసే ప్రాంతం అలిపిరి ప్రాంతంలో ఉంటుంది. ఈ అలిపిరి ప్రాంతంలో ఉన్న ఈ శిల్పం ఏదైతే ఉందో ఇది గత పది సంవత్సరాలుగా కూడా ఇక్కడే ఉన్న పరిస్థితి. ఏదైతే గతంలో శిల్పాలు ఇక్కడే తయారు చేసేవారు, ఇక్కడ నుంచి కూతవేటు దూరంలో ఆ కళాశాలను కూడా మార్చిన పరిస్థితి. అప్పట్లో ఇక్కడ ఈ విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు ఏదో ఇరిగిన కారణంగా దీన్ని ఇక్కడే ఇలానే పెట్టివేశారు. కానీ గత పది సంవత్సరాలుగా కూడా ఈ విగ్రహం ఇక్కడే ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో ఉన్నప్పుడు ఎవరు కూడా మాట్లాడని పరిస్థితి. తాజాగా ఈరోజు మాజీ చైర్మన్ ysrcp కి సంబంధించిన భూమన కరుణాకర రెడ్డి సోషల్ మీడియా వేదికగా కూడా ఈ విగ్రహాన్ని పూజలు చేయకుండా ఇక్కడ రోడ్డు పాలు చేశారు. ఈ పక్కనే ఏదైతే మలమూత్రాలు విసర్జనలు చేస్తారు, అలాగే ఇక్కడ మందు బాటలు తాగుతారు, మందు తాగుతారు అంటూ కూడా ఆయన చేసిన ఆరోపణలు ఇప్పుడు తీవ్ర చర్చకు దారి తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఏదైతే ఈ విగ్రహం ఎప్పటి నుంచో ఇక్కడ ఉంది అనే నేను కూడా తెలుస్తున్నప్పటికీ కూడా దాని మీద కావాలనే భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు చేశారనేది వాస్తవంగా మనం అందరూ కూడా భావించాల్సిన పరిస్థితి, అలాగే భక్తులు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ విగ్రహం ఎప్పటి నుంచో అంటే దాదాపు పది సంవత్సరాల పాటు ఇక్కడే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ విగ్రహాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. అంటే గతంలో అంతకుముందు tdp ఉండొచ్చు, తర్వాత ysrcp ఉండొచ్చు, వాళ్ళెవరు కూడా పట్టించుకోని పరిస్థితి. తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి tdp మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ విగ్రహం వద్ద ఆయన సోషల్ మీడియా వేదిక కూడా ఆయన ఆరోపణలు చేశారనే నన్ను కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలోనే ఈ ప్రాంతంలో శిల్పకళా వేదిక ఉనింది. అప్పుడు ఈ బొమ్మలను తయారు చేసేవారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఈ వేళ్ళు విరిగినట్లు ఇలాంటివన్నీ ఉన్న కారణంగానే విగ్రహాన్ని అంటే ఇక్కడే పెట్టేశారు. భారీ విగ్రహం కారణంగా కూడా దీన్ని ఇక్కడే ఉంచేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి టీటీడీ ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వీరు ysrcp కి సంబంధించిన వారు అనవసరంగా బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు అనడానికి ఇదే ఒక నిదర్శనం అనే నేను చెప్పాలి. మొన్న కూడా చూసినట్లయితే ఆలయం వద్ద తాళాలు వేస్తున్న ఘటనను కూడా ysrcp వైరల్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కావాలనే టీటీడీ మీద బురద జల్లే కార్యక్రమం ysrcp చేస్తుందనడానికి ఎటువంటి ఇది లేదనే నన్ను కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇకనైనా ఇలాంటి విషయాలు మానుకోవాలనే నన్ను కూడా పలువురు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వంలో అంటే మీ హయాంలో మీరు ఏమి చేశారు, అప్పుడు కూడా ఏడే ఉన్న ఈ విగ్రహాన్ని మీరు ఎందుకు పట్టించుకోవడం లేదనే నేను కూడా నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ysrcp వారు మాత్రం tdp ని టీటీడీని టార్గెట్ చేసుకుంటూ, అలాగే అక్కడ అధికారులను టార్గెట్ చేసుకుంటూ కూడా ఇలాంటి అవాస్తవాలను ప్రజలపైన రుద్దే విధంగా చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరూ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇకనైనా ysrcp వారు అనవసరమైన ఆరోపణలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుందనే నన్ను కూడా కొంతమంది నెటిజన్లు పోస్టులు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, Mega nine T V, Tirupati నుంచి.